కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. చిన్నటేకూరు వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సు మంటల్లో తగలబడిపోయింది. ద్విచక్ర వాహనం ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. దీంతో బస్సులో మంటలు చెలరేగాయి. హైదరాబాద్ నుంచి రాత్రి పదిన్నర గంటలకు బెంగళూరుకు బయలుదేరిన ప్రైవేటు ట్రావెల్స్ బస్సు రాత్రి మూడున్నర గంటల ప్రాంతంలో కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద ప్రమాదానికి గురైంది. బస్సు ముందు భాగంలో చెలరేగిన మంటలు క్షణాల్లో మొత్తం వ్యాపించాయి. మంటల్లో బస్సు పూర్తిగా తగలబడిపోయింది. ప్రమాదం జరిగినప్పుడు బస్సులోని ప్రయాణికులు గాఢ నిద్రలో ఉన్నారు. దీంతో పలువురు సజీవ దహనమయ్యారు. మృతుల శరీరాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. ఘటనా స్థలం నుంచి ట్రావెల్స్ బస్సు డ్రైవర్, ఇతర సిబ్బంది పరారైనట్లు పోలీసులు తెలిపారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. వారిలో పన్నెండు మంది అత్యవసర ద్వారం పగలగొట్టి ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఈ ఘటనలో గాయపడిన వారిని కర్నూలు ఆసుపత్రికి తరలించారు.
మేము హైదరాబాద్ నుంచి నైట్ టెన్ థర్టీకి బయలుదేరాము. అందరం నిద్రలోనే ఉన్నాము. పెద్ద సౌండ్ వచ్చింది. తర్వాత మేము ఫై టైర్ ఏమైనా ప్యాచర్ అయింది అనుకున్నాము. తర్వాత చూస్తే ఫుల్ పొగ వచ్చేసిందండి. తర్వాత ఇమీడియట్గా ఫైర్ అయ్యాయి, ఫుల్ మంటలు వచ్చేసాయి. ఇంకా మాకు అర్థం కాలేదు. సైడ్ డోర్ ఒకటి పగలగొట్టి నలుగురిని సేవ్ చేశాను. ఇంకా మా ఫ్యామిలీ ఇంకా నలుగురు అక్కడే ఉండిపోయారు. చాలా ఇబ్బందిగా ఉందండి. కావేరీ ట్రావెల్స్లో వస్తున్నాం. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నాం. కర్నూలు నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ తర్వాత కర్నూలు దాటి చనిపోయారు సార్. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా చనిపోయి ఉంటారు.
మొత్తం బస్సు వల్ల ఎంతమంది ఉండొచ్చు మీరు అంచనా?
Forty two forty two numbers అండి.
అక్కడ నేను హిందూపూర్ నుండి మా బ్రదర్ దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు రోడ్లో యాక్సిడెంట్ జరిగింది. కర్నూలు నుండి ఒక ట్వంటీ కిలోమీటర్స్ బ్యాక్ సైడ్లో బస్సులో ఫైర్ యాక్సిడెంట్ అయింది చూసి అక్కడ వాళ్ళు పేషెంట్స్ అంతా బయట నిలబడి ఉంటే వాళ్ళకి పికప్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చిన. బస్సు ఫుల్ ఓవర్గా మంటలు అవుతా ఉంది. చెప్పలేము సార్, అక్కడ ఫైర్ అయితే చాలా ఉన్నింది, అందరికీ దూరం తరిమేస్తూ ఉంటారు.
మీరు ఎంతమంది సేవ్ చేసినారు? అక్కడి నుంచి ఎంతమంది తీసుకొచ్చినారు
నేను సిక్స్ మెంబర్స్ తీసుకొచ్చిన, మిగతా ఫోర్ మెంబర్స్ అంబులెన్స్లో వచ్చినారు.
మీ కార్లో?
బస్సు ప్రమాదంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ స్తంభించిపోయింది. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అగ్నిమాపక శాఖ సిబ్బంది ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.